యశ్వినికి మించిన మరో టాప్ కంటెస్టెంట్స్ ఈ సీజన్లో అయితే కనిపించడం లేదు. నాగార్జున ఎంతలా ఫైర్ అవుతున్నప్పటికీ నిలుచొని మరీ అబ్బాయికి సపోర్ట్ పలికిన ఏకైక కంటెస్టెంట్ యశ్విని. ముక్కుసూటిగా మాట్లాడుతూ ఏ ఒక్కరిని వదిలిపెట్టకుండా హౌస్లో సోనియాకి తాట తీసే కంటెస్టెంట్ యశ్విని అంటున్నారు తన ఫ్యాన్స్ అంతా. అయితే 4th week nomination process ఎంతో హాట్ గురు అంటూ హాట్ హాట్గా మొదలైపోయింది. హౌస్మేట్స్ పద్మావతి టాస్క్ని బాగా మనసులో పెట్టేసుకున్నారు. నాగార్జున ఎంత సర్ది చెప్పి కమిట్మెంట్స్ ఇస్తున్నప్పటికీ మేము తగ్గేదే లేదు అంటూ అవే టాపిక్స్తో సోనియాకి ఇచ్చి పడేశాడు. అయితే మీ టీం ఆడడం ఏంటి, నువ్వు ఎగ్ సంపాదించుకోవడం ఏంటి, ఆ పృథ్వీ నిఖిల్తో ఉండడం మించి నువ్వేం పెద్దగా ఆటలాడుతున్నావు, నీ సంచాలకుడిగా వ్యవహరించిన తీరే బాలేదు అంటూ సోనియా తప్పులు ఒక్కొక్కటిగా అయితే యశ్విని ఎత్తుతూ మరి నిలదీసి కడిగేస్తూ వచ్చేసింది. ఇక్కడ యశ్వినికి సోనియాకి నామినేషన్లో జరిగిన రచ్చ అంతా ఇంత కాదు. రాబోయే రోజుల్లో వీరిద్దరికి సంబంధించిన కంటెంట్ హౌస్మేట్స్కే కాదు ఆడియన్స్కి కూడా అద్దరిపోతుంది అనిపిస్తుంది. మొత్తానికి 9 మంది నామినేట్ అయ్యారు.